హాయ్ అండి, welcome back to Sweet Home. ఈరోజు వీడియో ఏంటంటే మా anniversary day అనేది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఫుల్ వీడియో అండి. అయితే ఎవ్రీ ఇయర్ కూడా మేము ఏంటంటే మార్నింగ్ లేచేసి ఇలా స్నానాలు అవి చేసేసి మా ఊరి దగ్గరలో అమ్మవారి గుడి ఉంది నూజివీడు కోటమహాలక్ష్మీదేవి అని. దసరాకి బాగా నవరాత్రులు చేస్తారండి అక్కడ అమ్మవారికి తిరణాలు. అయితే నేను ఎవ్రీ ఇయర్ మా మ్యారేజ్ డేకి ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి బట్టలు పెట్టేసి ఇక పూజ అంతా అయిన తర్వాత మేము అటు నుండి హోటల్కి వెళ్ళి తినేసి వస్తూ ఉంటాము. కానీ ఈ ఇయర్ ఏంటంటే మేము ఇలా వెళ్ళకూడదు, మాకు మైలు వచ్చింది. సో అందుకని మేము ఇంకా గుడికి అలా వెళ్ళలేదు, ఇక ఇంట్లోనే వండేసుకొని తినేసాము. అయితే మా పిల్లలు లేదు మీరు ఇలా ఉండడానికి వీల్లేదని వాళ్ళు దాచుకున్న డబ్బులతోటి వాళ్ళ పాకెట్ మనీతోటి ఇలా బిర్యానీ తెచ్చేసి మా కోసం చాక్లెట్స్ తెచ్చి వాళ్ళ చిట్టి చిట్టి చేతులతోటి కొన్ని గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు వరకు నేను చేసుకున్న anniversary డేలో ఇదే నాకు చాలా స్పెషల్. ఎందుకంటే ఇది మా పిల్లల చేతులతో మాకు జరిపారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనము పిల్లలకి ఏదైతే పంచుతామో తిరిగి వాళ్ళు అదే మనకి ఇస్తారు అది అని చెప్పి నాకు బాగా అనిపించింది. ఎందుకంటే మేము ఎవ్రీ బర్త్డేకి వాళ్ళకి ఎలా అయితే విష్ చేసి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ అలా ఇస్తామో సేమ్ వాళ్ళు కూడా అలాగే మాకు సర్ప్రైజింగ్గా ఇవ్వడానికి ఇవన్నీ నాకు చెప్పకుండా తయారు చేసి అవి ఇప్పుడు ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా ఈ పిక్స్ అనేవి మా పిల్లలే డ్రా చేశారు.